హలో ఫ్రెండ్స్, ఈరోజైతే చక్కటి హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చుండ్రు ఉన్న, ఎంట్రుకలు రాలిపోతున్న ఈ హెయిర్ ఆయిల్ అయితే చక్కగా పనిచేస్తుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేశానో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశానో చూసేయండి. ఇదో ఇవే అండి: ఆనియను, కలబంద, కరివేపాకు, ఇది వచ్చేసి కలాంజీ సీడ్స్, మెంతులు, వేపాకు అండి. ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్తో చక్కగా చుండ్రు తగ్గిపోవడానికి చక్కగా పారాషూట్ ఆయిల్తో మనం మిక్స్ చేసేసుకుందాము. ఒక మందపాటి పాత్ర పెట్టేసి పారాషూట్ ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. సిమ్లో పెట్టేసుకొని ఇందులో మన ఇంగ్రీడియంట్స్ అన్నీ అండి, మెంతులు, ఇంకా ఆనియన్స్ అండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది. ఇంకా కరివేపాకు జుట్టు పెరుగుదలకి బాగా పనిచేస్తుంది. ఇంకా వచ్చేసి వేపాకు అండి. వేపాకు వచ్చేసి మన చుండ్రు తగ్గడానికి, హెయిర్లో ఇచ్చింగ్ ఉన్న తగ్గిస్తుంది. ఇది వచ్చేసి కలాంజీ సీడ్స్ అండి. నెక్స్ట్ కలబంద గుజ్జును వేసేస్తున్నాను. ఇంకా మీరు కావాలనుకుంటే మందారం ఆకులు, మందారం పువ్వులు, గోరింటాకు, ఉసిరికాయలు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇవి దొరికాయి అన్నమాట. మెయిన్గా చుండ్రు తగ్గడానికి అనేసి నేను వేపాకులు ఎక్కువ వేసి చేస్తున్నాను. కలాంజీ సీడ్స్ అనేటివి ఆనియన్ సీడ్స్ అన్నమాట. వీటన్నిటిని సిమ్లోనే చక్కగా మరిగించుకోవాలండి. ఆకులన్నీ కలర్ మారిపోయి ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అప్పటి వరకు చక్కగా మీరు సిమ్లోనే మరిగించేసుకోవాలన్నమాట. ఇది చాలా మంచిదండి. తలనొప్పి ఉన్నా, మైగ్రేన్ ఉన్నా మనకి హెయిర్ గ్రోత్కి చక్కగా పనిచేస్తుంది. అంటే మనం పర్ఫెక్ట్గా యూజ్ చేయాలన్నమాట. ఇదంతా సిమ్లోనే చేస్తున్నానండి, చాలా టైం అయితే పడుతుంది. కలర్ మొత్తం ఆకులు కలరు, ఆకుల్లో ఉండే ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మన ఆకులన్నీ చక్కగా మరిగిపోయినాయి చూడండి. ఆయిల్ కూడా కలర్ చేంజ్ అయింది కదా చూడండి. మెంతులు ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. వీటిలో ఉండే ఔషధాలన్నీ ఆయిల్కి వచ్చేసి ఉంటాయి అన్నమాట. ఇది తలకు పట్టించుకొని మనం మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవడం వల్ల చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయి. హెడేక్ అనేది చక్కగా తగ్గుతుంది. చూడండి, ఈ ఆయిల్లో ఇంకా నేను కొద్దిగా ఆముదం వేస్తున్నానండి. ఆముదం వేసేసి ఇందులోనే కొన్ని వెల్లుల్లి వేస్తున్నానండి. వీటి వల్ల అయితే తలనొప్పి, మైగ్రేన్ ఏదైనా ఉన్నా తగ్గిపోతుందన్నమాట. వీటిని ఇలాగే స్టోర్ చేసేసుకొని ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చండి.